Welcome to A P News. రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా క్షేత్రస్థాయి అధికారులు ప్రభుత్వ కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి, జగ్గంపేట మండలాల్లో పర్యటించి ప్రభుత్వ కార్యక్రమాల అమలు తీరును పరిశీలించారు. తొలుత కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి సందర్శించారు. ఆసుపత్రి ద్వారా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలు, మరుగుదొడ్ల శుభ్రత, నిర్మాణ దశలో ఉన్న అదనపు భవనం పనులను పరిశీలించి వివరాలు ఆరా తీశారు. అనంతరం బూరుగుపూడి గ్రామంలోని చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాన్ని పరిశీలించారు. గ్రామంలోని జనాభా, ఇంటింట చెత్త సేకరణ, పారిశుధ్య కార్యక్రమాలు అమలు, వర్మీ కంపోస్టు తయారీ, రైతులకు పంపిణీ వంటి వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం జగ్గంపేట మండలం మామిడాడ గ్రామంలోని లబ్ధిదారులు దాడి వెంకటేశ్వరరావు నిర్మించుకున్న గోకుల షెడ్డును పరిశీలించి రైతుతో మాట్లాడారు. ఈ పరిశీలనలో జిల్లా కలెక్టర్ వెంట కిర్లంపూడి, జగ్గంపేట మండలాల ఎంపీడీఓలు B Harikrishna, A Chandrasekhar, Kirlampudi, Jaggampeta tahsildar P Chiranjeevi, J V R Ramesh, Prathipadu A P D M Bhanuprakash, deputy D M H O doctor Saritha, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నేను అలా చెప్పాను
ఎవరండి అయినా? ఆయన ఎవరు?
ఎంతమంది పని చేస్తున్నారా ఇక్కడ?
ఎంతమంది చేస్తాం ఎంతమంది చేస్తాం
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
పది సంవత్సరాలు చేస్తాం.
పది సంవత్సరాలు చేస్తున్నారా? ఏమైనా మిగులుతుందా ఇక్కడ?
ఇదేనండి.
అమ్మిన అమ్మిన తర్వాత ఏమైనా మిగులుతాయా? మెయింటెనెన్స్ ఎంత నెలకి?
నెలకండి, నెలలా కాదండి, మామూలు రెండు నెలలకి మూడు నెలలకి అమ్ముతుంటాం.
ఎంత అమ్ముతా ఉంటారు నెలకి?
వెయ్యి రెండు నెలలకి అమ్ముతుంటామండి. ఎంత అన్నది మనకు తెలియదండి.
ఆ, ఎన్ని కిలోలు పోతాయో తెలియదా?
కిలో
డిపిఆర్ ఆఫీస్ నుంచా? Very good.
Why?
Packet వాళ్ళకి అంత సాధారణంగా ఫ్రీగా ఇచ్చి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు బాగుంటుంది.
ఆయన ఎవరు?
రైతులు కొట్టలేదండి.
అంటే ఇప్పుడు పంచ పంచాయతీ అంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు తెస్తున్నారు. అన్ని పంచాయతీలో కుదరదు కదా. జనరల్ ఫండ్స్ అది ఇప్పుడు బ్యాలెన్స్ వస్తే మనం అదే ప్లాన్ ఎక్కడ ఉంటే అక్కడి నుంచి మెయింటైన్ చేయగలం.
మెయింటైన్ చేయగలం.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
అడిగితే అడిగితే.
ఈ మెడిసిన్స్ పట్టాలండి, ఇది పట్టాలండి. ఐటమ్
యూటిలైజేషన్.
ఈ రూము ఈ రూము ఎంతమంది స్టాఫ్ ఉన్నారు ఇక్కడ?
సార్, మేము ఒక ఏబి, ఒక ఎల్ఎస్, ఒక ఓఎస్, ఒక
వెటర్నరీ అసిస్టెంట్ లేరా ఇక్కడ ఏరియాలో? వెటర్నరీ అసిస్టెంట్స్ లేరు.
LSS VHS
సచివాలయాల్లో వెటర్నరీ అసిస్టెంట్స్ లేరా? ఉన్నారు. ఎంతమంది ఉన్నారు?
ఈ విలేజ్, ఈ మండలం పన్నెండు మంది.
అదే వెటర్నరీ అసిస్టెంట్, అనిమల్ హస్బెండరీ
యానిమల్
ఎంతమంది ఉన్నారు?
పన్నెండు.
ఏమొస్తుంది రెగ్యులర్ గవర్నమెంట్ ఆఫీస్ కదా, మరి ఏ క్లీన్ చేస్తారు వాళ్ళు? మీరేం చేశారు క్లీనింగ్? ఏం క్లీన్ చేశారు? నాకు కనపడట్లేదు. ఒక రోజు చేయమన్నా చేయకుండా ఎందుకు చేస్తున్నారు? కనపడ అంటే ఇంకా వర్స్ట్ ఉండిందా? వారంలో ఒక్క రోజు కదా చేయమని. పన్నెండు మంది ఉన్నారు కదా మీ స్టాఫ్, పన్నెండు మంది రమ్మని చెప్పండి ఆ రోజు. ఈ సాటర్డే జరగాలి. ఇప్పుడే వాళ్ళు ఇది మళ్ళీ చేయించారు. ఈ సాటర్డే మళ్ళీ క్యాంప్ జరగాలి. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ తర్వాత పిహెచ్సి, then N R E G S works ఒకటి, ఆ, ఇందాక అదే ఇప్పుడు వెటర్నరీ ఒకటి. సో అలాగా క్యాటిల్ షెడ్స్ అలా ఒకటి చూసుకుంటూ వస్తాం అనమాట. ఏం లేదు, ఎవ్రీ టైం ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో ఒకటి అలా చూసుకుంటూ వస్తాం. ఈసారి జగ్గంపేట ఆల్.